హాయ్ అందరికీ, welcome to our channel. Our channel ఏమొచ్చేసి pushpawows vlogs. ఈ వ్లాగ్ అయితే ఉగాది వ్లాగ్ అన్నమాట. మీ దగ్గర షేర్ చేసుకుంటున్నా. ఉగాదికి ప్రతి ఉగాదికి అయితే మా దగ్గర ఊరికి 9 కిలోమీటర్స్ అంటే మండలంలోనైతే మండలానికి చాలా దగ్గరలోనే ఇక్కడ వచ్చేసి రామలింగేశ్వర స్వామి ఆలయం అయితే ఎప్పటి నుంచో ఉంది. మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి ప్రతి ఇయర్ ఇయర్ అయితే jathara కన్ఫామ్గా jathara వెళ్ళేసి నెక్స్ట్ డేనే పండుగ అయితే చేసేసుకుంటాం. ఇక్కడ వచ్చేసి ఈసారి కూడా మేము jathara అయితే వెళ్ళినాము. ఈ jathara వచ్చేసి ఉగాదికి 15 రోజుల ముందే అయితే స్టార్ట్ అవుతుంది. రథోత్సవం అండ్ వచ్చేసి అగ్గిగుండము ఇలాంటివి చాలా గుడిలోని కార్యక్రమాలు అయితే ఈ 15 రోజులు జరుగుతూ ఉంటాయి. లాస్ట్ డే వచ్చేసి అగ్గిగుండం నెక్స్ట్ డేనే మనకు ఉగాది అయితే వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి ప్రతి చిన్న ఉన్నప్పుడు సంది ఎప్పుడో నైటే నడుస్తూ వెళ్ళాము. ఇప్పుడైతే ప్రతి ఒక్కరి దగ్గర వెహికల్స్ ఉన్నాయి. ఎవరు వెళ్తారో వెళ్ళరో అనేసి నేనైతే అనుకున్నా. కానీ మేము చిన్నగా ఉన్నప్పుడు ఒకరోజు రేపు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ 5కే అగ్గిగుండం కాలుతుంది అన్నాక ఒకరోజు ముందు ఈవినింగ్ అయితే బయలుదేరిపోయి నైట్ మొత్తం jathara చూసేసి మేమైతే ఈ అగ్గిగుండం తెల్లవారుజామున అయితే చూసేవాళ్ళం. అప్పుడు మేము చిన్నగా ఉన్నాం కదా, ఇట్లా దూపులాటలు అయితే ముందుకెళ్ళి అయితే చూడలేను. ఇది ఫస్ట్ టైం అన్నమాట. చిన్నగా ఉన్నప్పుడు ఎడ్ల బండిల పైన అయితే వెళ్ళేవారు. ఎడ్ల బండ్లు లేని వాళ్ళు అయితే నడుస్తూనే వెళ్ళేవారు అన్నమాట. ఇప్పుడైతే ప్రతి ఒక్కరి దగ్గర వెహికల్స్ అయితే అయినాయి కదా. నేను వెళ్తారో వెళ్ళరో జాతరకి, అక్కడ నిద్ర చేస్తారో లేదని అయితే అనుకున్నా. నైట్ మొత్తం jathara తిరిగి నైట్ అక్కడ నిద్ర చేసేసి మార్నింగ్ లేచి ఇక్కడ అగ్గిగుండం చూసి మళ్ళీ jathara మొత్తం చేసుకొని ఈవినింగ్ అయితే ఇంటికి వచ్చేవాళ్ళం. నెక్స్ట్ డేనే అయితే మనకి ఉగాది పండుగ అయితే వచ్చేస్తుంది. ఈసారి అయితే మేము అలా కాదన్నమాట. ఇంకా మా ఊరికి చాలా దగ్గర, ప్రతి ఒక్కరి దగ్గర వెహికల్స్ కూడా అయిపోయినాయి. ఈసారి అగ్గిగుండం ఎలాగైనా చూడాలనేసి మేమైతే ఎర్లీ మార్నింగ్ మా పిల్లల్ని అయితే ఆరుగురిని, మా పిల్లలు ముగ్గురు, మా ఆడపడుచు పిల్లలు ముగ్గురు, చిన్న చిన్న వాళ్ళే కదా, ఇంకా వాళ్ళని తీసుకుని అయితే వెళ్ళినాము. ఎర్లీ మార్నింగ్ 4:30కి అయితే లేచేసి మేము వెళ్ళేసరికి అప్పుడే ఇంకా స్టార్ట్ కూడా అవ్వలేదన్నమాట. మేము వెళ్ళిన తర్వాతనే ఇదిగో స్టార్ట్ అయ్యింది. మేము వెళ్ళి ముందర కూర్చున్నాం. మీరు గమనించి ఉంటే ముందలైతే కూర్చుకొని ఉండేసరికి ఇంకా అగ్గిగుండం దొక్కేసరికి అందరూ దొబ్బుతూ దొబ్బుతూ ముందలకైతే వచ్చేసిండ్రు. మేము ఇగో ఇంత వెనకాలకైతే వెళ్ళిపోయినాము. ఇంకా అగ్గిగుండం అయితే ఈసారి మంచిగా ప్రశాంతంగా అయితే చూసేసిన. ఇన్ని ఇయర్స్ అవుతుంది మేము ఇప్పుడు ఫస్ట్ టైం అయితే చూసేసిన ముందుకెళ్ళేసి అయితే. ఇంకా ఈసారి కూడా ఎవరు దొక్కిండ్రు ఏంది అనేసి అయితే కొంచెం కన్ఫామ్గా అయితే చూడలేకపోయినా. వాళ్ళు జనాలు వచ్చి తొక్కేసరికి జనాలు ముందుకు వెళ్ళిపోయేసరికి ఇంకా నేను పిల్లలు ఉన్నారు కదా కింద ఇట్లా పడతారో ఏడుస్తున్నారు అనేసి అయితే మా పిల్లలు నేను వెనకాలకైతే వెళ్ళిపోయినా. కావాలంటే నెక్స్ట్ టైం అయితే చూడొచ్చు అనేసి ఇప్పుడు స్టార్ట్ చేస్తారు చూడండి. గుమ్మడికాయ కొట్టేసి అయితే స్టార్ట్ అయితే చేసేస్తున్నారు.
ఇక ఈసారి ఇంకా మళ్ళీ ఎర్లీ మార్నింగ్ అయితే ఇంటి నుంచి లేచి అయితే వెళ్ళినాం. కొంతమంది అయితే అగ్గిగుండం చూడాల్సిన వాళ్ళు నైటే వెళ్ళిపోయి అక్కడ నిద్ర చేస్తారు బండపైన. 5:30కి అయితే వెళ్ళి చూసాం కదా, ఇంకా మినిమం 30 మినిట్స్లో అయితే మొత్తం అయిపోతుంది. ఇక అయితే అయిపోయింది చూడండి అగ్గిగుండం దొక్కడం. ఇదిగో లాస్ట్ మూమెంట్లో అయితే ఒక అబ్బాయి పైన చెట్టు పైన ఎక్కి చూస్తూ ఉంటే ఆ అబ్బాయికి అయితే వీడియో ఇచ్చి వీడియో తీయమని చెప్తే అబ్బాయి తీస్తే ఇక్కడైతే ఎవరెవరు దొక్కిండ్రు ఏంది అనేసి మన వీడియోలు అయితే పడ్డాయి. అంత దగ్గరికి వెళ్ళాం కదా, ముందు నుంచి చూస్తానేమో అనుకున్నా, కానీ ఇంకా కనబడట్లేదు అనేసి ఒక అబ్బాయి పైనకి వెళ్ళి పైన చెట్టు పైన నుంచి చూస్తూ ఉంటే అబ్బాయికి ఇస్తే వీడియో అయితే తీసిండు. చూడండి ఇలా దొక్కుతున్నారు, లేడీస్ కూడా దొక్కుతున్నారు చూడండి.
జరుసుటి నువ్వే హలీంలాగా దంచితే అప్పుడు కూర అవుతుంది కదా.
చిన్ను ఇక్కడ
ಸ್ವಲ್ಪ ಮಸ್ತ್ ಐತಿ.
దండి.
ఒక్క నిమిషం.
ఈరోజు అమాస కాబట్టి మూన్ ఇట్లా సన్ ఇట్లా.
వాళ్ళు నువ్వు ఎందుకు అవుతారు?
ఏడికి వెళ్తున్నావు సోను? సోను ఎర్లీ మార్నింగ్ అయితే వచ్చి అగ్గిగుండం చూసి అయితే వెళ్ళినాం కదా. 6 కల్లా ఇంటికి అయితే వెళ్ళిపోయినాము మేము. 6కి వెళ్ళిపోయి మళ్ళీ అన్ని పనులు ఇంటికి వెళ్ళి అన్ని పనులు చేసుకొని, ఇంకా పిల్లలు ఉన్నారు అనేసి ఎండాకాలం కదా ముందే అనేసి ఇంకా 2కి 2:30కి అయితే బయలుదేరిపోయి ఇప్పుడు ఇక్కడ అయితే మేము ఇది గుండం అన్నమాట. ఈ గుండంలో చాలామంది ఆ రోజు స్నానాలు అయితే చేస్తారు. స్నానం చేస్తే చాలా మంచిదని అంటారు. ఒకప్పుడు అయితే నీళ్ళు అయితే గుండంలో మేము చిన్నగా ఉన్నప్పుడు అనేటివి ఊట సెలిమలు అనేటివి ఉండేవి, ఊరేవి గుండంలోనే అనేవాళ్ళు. ఇప్పుడైతే అది రాతి పైనే ఉంది కాబట్టి ఆ గుండము ఇప్పుడైతే కొద్దిగా వాటర్ అయితే ఆ గుండంలో పడుతున్నారు అన్నమాట. అందుకనేసే మేము చాలామంది స్నానాలు అయితే చేసేస్తున్నారు. ఇంకా మేము ఇంటి నుంచే చేసేసి వచ్చినాం అనేసి కొద్దిగా తలపైన అయితే గుండంలోని వాటర్ ఆ రోజు చల్లుకోవాలనేసి చల్లుకొని ఇంకా మేము ఇక్కడైతే దర్శనంలోనైతే నిలబడ్డాము. దర్శనం కూడా తొందరనే అయిపోతుంది. జాతర అయితే చాలా బాగా జరుగుతుంది. వెళ్ళేటోళ్ళు వెళ్తారు, ఇష్టం ఉన్న వాళ్ళు, కుదరని వాళ్ళు వెళ్ళరు అన్నమాట. ఇక్కడ మా దర్శనం అయితే తొందరనే అయిపోయింది. ఇక్కడ కొద్దిసేపు దర్శనం అయిపోయిన తర్వాత కూర్చోవాలనేసి కూర్చున్నాము. ఇక్కడ వచ్చేసి రామలింగేశ్వర స్వామి ఏకశిల పర్వతం అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఒక్కటే బండ చూడండి, ఇది మొత్తం బండనే, చాలా వెడల్పు ఉంటుంది. మీకు చూపిస్తా. బండ కింద అయితే జాతర అవుతుంటాయి, దుకాణాలు పడతాయి. ఈ బండ పైన అంటే ఎక్కువ దుకాణాలు ఉన్నాయి. ఇది మొత్తం బండనే చూడండి. మీరు బాగా బాగా గమనిస్తూ ఉంటే ఇంకా మీరు నైట్ అయితే అగ్గిగుండం కాలిందని చూపించాను కదా, అక్కడ వచ్చేసి అడవి అన్నమాట. అక్కడ బండి ఉండదు అనమాట, చాలా దూరమే ఉంటుంది ఈ గుడి నుంచి అక్కడ. ఇక్కడ ఏదో రథం చూడండి, రథం ఏ రోజు తిరుగుతుందో నాకు కరెక్ట్ క్లారిటీ అయితే లేదు, కానీ రథం కూడా తిరుగుతుంది. ఇక్కడ రథం కూడా పెట్టారు చూడండి. ఇక్కడ వచ్చేసి మా దర్శనం అయితే అయిపోయింది. అందరం కలిసి అయితే ఇది మొత్తం బండనే, బండ చాలా పెద్దగా ఉంటుంది. ఆ బండ ఉండడం వల్లనే పాంబండ రామలింగేశ్వర స్వామి అని పేరైతే వచ్చింది అనుకుంటా. ఇది పెద్ద బండ అన్నమాట. ఇక్కడ దిగడానికి మనకు మెట్లు ఉన్నాయి. ఇంకా కొంచెం ఇంకో సైడ్ అయితే వెహికల్స్ కూడా పైకి temple వరకు రావడానికి రోడ్డు కూడా వేసిండ్రు. ఇందాక చూపించాను కదా రథం నిలబడ్డ చోట అయితే. ఇక్కడైతే మెట్లు దిగి ఇదిగో జాతర చూడండి. కింద మొత్తము ఆ పొలాలులా సమ్మర్ కాబట్టి రెయిన్ సీజన్లో అయితే ఇక్కడ పంటలు వేస్తారు. ఇంకా ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఏ పంటలు ఉండవు కాబట్టి కింద మొత్తం ఎల్లో కలర్ కనబడుతున్నాయి మొత్తము జాతర అన్నమాట. చూడండి చాలా బాగుంటుంది. పిల్లలు ఆడుకోవడానికి, మనం ఏమన్నా షాపింగ్ చేసుకోవడానికి చాలా రకరకాల అయితే జ్యువెలరీస్ కానీ పిల్లలకి చాలా బాగుంటుంది, ఎంజాయ్ ఉంటుంది అన్నమాట. ఇక్కడ వచ్చేసి బండపైన జారుడు బండ అనేది రైట్ సైడ్ అయితే ఉంటుంది. మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే వెళ్ళే వాళ్ళం. ఇప్పుడైతే ఎండ బాగా కొడుతుంది కదా, ఆ బండ పైన నడవలేము, పిల్లలకు కూడా ఎండ తగులుతుంది అనేసి మేము కిందికి జాతర లోపలికి అయితే వెళ్ళాము. ఇదే చూడండి మెట్ల దగ్గర ఈ నుంచి వెళ్ళి జాతర అయితే స్టార్ట్ అవుతుంది. ఇందాకైతే నేను ఇక్కడ కింద జాతర జరుగుతుందని చూపించినప్పుడు మధ్యలో పొలాల మధ్యలో అయితే జాతర అవుతుందని చెప్పాను కదా, అక్కడ సైడ్ కూడా ఒక బండ పెద్దది అయితే ఉంటుంది అన్నమాట. ఇక్కడ ఒక నానుడు అన్నమాట. చిన్నగా ఉన్నప్పుడు మేము జాతరకు వచ్చేటప్పుడు మా పెద్దవాళ్ళు ఏం చెప్పేవాళ్ళు అంటే, అతల బండ పైన అయితే ఫస్ట్ రామలింగేశ్వర స్వామి ఆలయం అయితే ఉండేది వెనకటి రోజుల్లో అని చెప్పేవాళ్ళు. అక్కడ నిజంగా ఇప్పుడు ఆధారం కూడా ఉందన్నమాట, చిన్న గుడి అయితే ఉంది. మేము చిన్నగా ఉన్నప్పుడు అక్కడికి కూడా వెళ్ళి చూసేవాళ్ళం, మొత్తము ఒకరోజు మొత్తం ఉండేవాళ్ళం కదా. ఇప్పుడైతే ఈ మెట్లు ఎక్కి దిగడానికే వల్ల అవ్వట్లేదు అన్నమాట. అందుకే అక్కడైతే నేను చూపించలేకపోయినా. వచ్చేసారి ఇట్లా చాయిస్ ఉంటే చూపిస్తాను అది కూడా. ఆ బండపైన temple ఉండి ఫస్ట్ రామలింగేశ్వర స్వామి అక్కడే ఉండేవాడు, ఇక్కడ షిఫ్ట్ అయ్యిండని చెప్తారు. ఎలా అంటే మేము వెనకటి రోజుల్లో ఎవరో ఏంటో గుడి వెనకాల అనేది గోవునైతే హత్య చేసిండ్రన్నమాట. గోవుని హత్య చేస్తే అప్పుడు రామలింగేశ్వర స్వామి ఇక్కడ పాము రూపంలో అయితే ఈ బండపైకి అయితే ఇక్కడ సైడ్ ఇప్పుడు temple ఉంది చూడు, అక్కడ దూకాడు. అప్పుడు బండ అనేది పగిలిపోయి మధ్యలో చీలికిపోయింది. ఇప్పుడు పాత గుడి బండ వచ్చేసి సపరేట్ అయిపోయింది, ఈ కొత్త గుడి బండ సపరేట్. కొత్త గుడిది అయితే బండ చాలా పెద్దగా ఉంటుంది, పాత గుడిది కూడా కొంచెం దానికన్నా తక్కువ ఉంటుంది. ఇంకా అలా అయితే గో హత్య చేయడం వల్ల దేవుడికి అక్కడ నచ్చక ఇక్కడ షిఫ్ట్ అయ్యిండు. అప్పుడే బండ అనేది ఇలా పగిలిపోయి అక్కడ సైడ్ ఆ బండ ఆ temple పాతది, ఇక్కడ కొత్తదని అయితే మేము చిన్నగా ఉన్నప్పుడు పెద్దవాళ్ళు అయితే చెప్పేవాళ్ళు. ఇక్కడ వచ్చేసి ఇక మా పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ అయితే చేసేస్తుండ్రు. ఇంకా మేము చిన్నగా ఉన్నప్పుడు పెద్దవాళ్ళు చెప్పిండ్రు కాబట్టి నేను చెప్పిన నాకు తెలిసింది. ఓకేనా. జాతర అయితే చాలా మహిమగల జాతర అన్నమాట. మేము చిన్నగా ఉన్నప్పటి సంది మా చిన్నప్పటి మెమొరీస్ చాలా ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు జాతర ఏంటంటే అప్పుడు వెళ్ళేసి చాలామంది అప్పుడు వెళ్ళేసి ఒక గంటలో జాతర చేసేసుకొని అయితే వచ్చేస్తున్నారు. అప్పట్లో అయితే ఎక్కడ వెళ్ళే వాళ్ళం కాదు కదా జాతరలు అయితే, ఇంకా ఫుల్ ఎంజాయ్ అన్నమాట. ఇంకా మేము ఉగాది రోజు మార్నింగ్ వచ్చేసి అగ్గిగుండం చూడడానికి మా పిల్లలు ముగ్గురు, మా ఆడపడుచు పిల్లలు ముగ్గురిని అయితే తీసుకొని మేమిద్దరం, నేను మా ఆయన అయితే ఇద్దరం అయితే వెళ్ళిపోయినాము. ఇంకా మధ్యాహ్నం వచ్చేసి 2 గంటలకి ఇంకా మా మరిది వాళ్ళ బాబులు ఇద్దరు వచ్చేసి మా అత్త మామ అందరం అయితే కలిసి ఇదిగో చూడండి ఐస్ క్రీమ్ కోసం కొట్లాడుతుండు. వీడు ఇంకోటి తీసుకున్నాడు ఆల్రెడీ, వాళ్ళు అన్నది తిన్నది అదే కావాలంట. చిన్నపిల్లలకు వేరే వాడి దగ్గర ఉన్నది వదిలేసి వేరే వాళ్ళ దగ్గర ఉన్నదే కావాలని అడుగుతూ ఉన్నారు చూడండి, తింటున్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి నేను ఐస్ క్రీమ్ అయితే తింటున్నాము. ఇది ఏమంటారు, పిల్లలు ఎక్కేది ఇందాక ముందు ఉంది చూడండి, అక్కడ పిల్లలు ఎక్కారు. మమ్మల్ని కూడా మా ఆయన కూర్చోమన్నాడు, కానీ పోయినసారి అయితే కూర్చుంటే ఏదో తీసి కొట్టినట్టు తీసి కొట్టినట్టు అయితే ఆ భయానికి ఈసారి అయితే నేను కానీ అత్త కానీ మామ కానీ ఎవరం, మా మామ అయితే భయపడి సైడ్కి వెళ్ళిపోయిండు అన్నమాట. దీనిపైన ఎక్కడ కూర్చుని పెడతారో ఏంది అనేసి. ఇంకా నేను కూడా ఈసారి అత్తమ్మ కూడా ఎవరం కూర్చోలేము, పిల్లలే ఎంజాయ్ చేసిండ్రు అన్నమాట. దీనిపైన అయితే ఎక్కి ఇంకా రంగుల రాట్నం కూడా ఎక్కుతామన్నారు. ఇంకా పిల్లల్ని ఏమి ఎక్కించలేము, ఎండ బాగుంది కదా అనేసి. ఇంకా జాతర అంతా చూసుకొని స్వీట్లు ఉంటాయి, రకరకాలు అయితే దొరుకుతాయి అన్నమాట. ఏవి కొన్నా రేపు పండుగనే కదా అనేసి అయితే ఏం తీసుకోకుండా బొంగులు కన్ఫామ్గా జాతర వెళ్ళినప్పుడు కొన్ని పుట్నాలు, జాతర వెళ్ళినప్పుడు మెయిన్ చేతికి కట్టుకోవడానికి అలా పిల్లలు కొన్ని గాజులు అలాంటి షాపింగ్ అయితే చేసేసిండ్రు. ఇంకా పిల్లలు షాపింగ్ చేసిన వీడియో అయితే తీయలేకపోయిన షాప్స్ కూడా చాలానే ఉంటాయి. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ కూడా చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటా. మెయిన్ మనకు ఉగాది కుండలు కదా, ఫైనల్గా కుండల దగ్గరికి అయితే వచ్చాము. కుండలు తీసుకుని అయితే వెళ్తున్నాం, పచ్చడి కుండ కోసం అన్నమాట మెయిన్. ఇదిగో పచ్చడి కుండ తీసేసుకొని ఇంకా మనం ఇంటికి వెళ్ళిపోవడమే. ఓకేనా? బాయ్ బాయ్. మరో మంచి వీడియోతో మీ ముందుకుంటా. ఈ వీడియో మీకు కొంత నచ్చిందని.